నాయుడుపేట MB News. నాయుడుపేట బార్ అసోసియేషన్ ఎన్నికల్లో గెలుపొందిన ఆశా చెంచుకృష్ణయ్య. ఉత్కంఠభరితంగా సాగిన ఎన్నికల్లో అధ్యక్ష పదవిని ఆశా చెంచుకృష్ణయ్య దక్కించుకున్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఆవరణంలో నాయుడుపేట బార్ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల్లో ఆశా చెంచుకృష్ణయ్య అధ్యక్షతన గెలుపొందడం జరిగింది. ఏప్రిల్ 1 మంగళవారం నాడున ఉదయం 10 గంటలకు పదవులను స్వీకరించడం జరిగింది. అధ్యక్షుడిగా గెలిచిన ఆశా చెంచుకృష్ణయ్యను తోటి న్యాయవాదులు శాల్వాలతో కప్పి సత్కరించడం జరిగింది. నూతన కమిటీగా అధ్యక్షులుగా ఆశా చెంచుకృష్ణయ్య, ఉపాధ్యక్షులుగా C Narayana, general secretary Potlapudi Srinivasu, joint secretary Mohan Krishna, కోశాధికారి ఏ పరశురామయ్య, EC members B Chiranjeevi, K Nitya, M Sudheer, Sheikh Amanullah, K సుబ్రహ్మణ్యంలు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దశయ్య మొదలియార్, చదలవాడ కుమార్, సీనియర్ మరియు జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
ముందుకు రా మోహన్ కృష్ణ. మళ్ళీ తీసేసుకోవచ్చులే.
మీరు నిత్యమ్మ మేడం గారు, నిత్యమ్మ మీరు.
ఏంది నాదా?
ఇద్దరు కొట్టుకోకుండా జాగ్రత్తగా నిలబడండి. ఇంకా గౌరవిస్తున్నారు.